అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్ పార్టీ మద్యపానం గురించి, అదేవిధంగా డ్వాక్రా మహిళల గురించి, ఇతరితర విషయాలని ఏదో ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని ఉద్ధరించేస్తాము అని చెప్పి మరి ఒక తొమ్మిది హామీలు మరి గుప్పించడం జరిగింది. ఆ విషయం మీద ఈరోజు మాట్లాడదలుచుకున్నాం. ముఖ్యంగా మద్యం పాలసీ పైన జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద అంచెలంచెలుగా మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఒక విషయం జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేయదలుచుకున్నాం. ఇదే హామీని రెండు వేల నాలుగులో మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు ఇలాగా ఇదే హామీని అంచెలంచెలుగా మద్యపాన నిషేధం మేము తప్పకుండా చేస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగిన పెట్టిన విషయం మీకు తెలీదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మరి అలా చెప్పి కూడా మూడు వేల కోట్ల ఆదాయం మాత్రమే ఉన్న దాన్ని మద్యం మీద ముప్పై వేల కోట్లు దాకా సంపాదించే విధంగా రాజశేఖర్ రెడ్డి గారు మరి మద్యాన్ని ఏరులై పారించిన విషయం మీకు గుర్తులేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ముప్పై వేల కోట్ల వరకు మద్యాన్ని పారించడమే కాకోకుండా బెల్ట్ షాపులను కూడా విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో బెల్ట్ షాపులు పెట్టేదానికి కూడా ఫుల్ ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వ్యక్తి మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకు బెల్ట్ షాపులు ఇలా పెట్టారు, పెట్టడానికి వీలు లేదని మహిళలను అడిగితే మహిళలు మాడు పగలగొట్టిన గొప్ప నాయకుడు మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు. మీరా మద్యం గురించి ఈరోజు మాట్లాడేది? మీకు నిజంగా మద్యంపై మద్యం నిషేధం చెయ్యాలి, నియంత్రించాలి అనే చిత్తశుద్ధి ఉంటే మరి మీ పార్టీలో కొనసాగుతున్న ఎమ్మెల్యేలు, కల్తీ మద్యం అమ్మే ఎమ్మెల్యేలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళని మీ పార్టీలో నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఇక్కడ vijayawada లో మల్లాది విష్ణు గారి బార్లో కల్తీ మద్యం తాగి ఏడుగురు చనిపోయిన చనిపోతే ఆ ఆ వ్యక్తిని ఈరోజు మీ పార్టీలో నిన్నగాక మొన్న జాయిన్ చేసుకున్నారు.
అంతేకాకుండా mafia don, liquor mafia don Botsa Satyanarayana గారిని మరి మీ పక్కనే కూర్చోబెట్టుకొని మరి రోజు మీరు రాజకీయ కలాపాలు చేయటం జరుగుతూ ఉంది. మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉందో ప్రజలకు అర్థమయ్యింది. తెలుగుదేశం పార్టీ మద్య నియంత్రణలో భాగంగానే మరి ముప్పై వేల కోట్లున్న ఆదాయాన్ని మరి మూడు వేల కోట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు ఈరోజు కూడా. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికి గమనిస్తారో మాకు అర్థం కావడం లేదు. అలాగే డ్వాక్రా, ఈరోజు డ్వాక్రా అవేర్నెస్ తీసుకొచ్చింది, ఆ సంఘాలని తీసుకొచ్చింది. పొదుపు వేపు, పొదుపు చేసుకునే వేపు మరి మహిళల్ని మరి ఆ దారి చూపించింది చంద్రబాబు నాయుడు గారు అనే విషయం దేశంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. డ్వాక్రా మహిళలకి మీ మేనిఫెస్టోలో రెండు వేల నాలుగులో మీ నాన్నగారి మేనిఫెస్టోలో పావలా వడ్డీకే రుణాలు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓట్లు వేయించుకొని చివరికి మరి వాళ్ళకి ఇచ్చింది ఎంత అంటే పావలా వడ్డీకి ఇరవై కోట్ల కన్నా ఎక్కువ మించలేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మరి మైక్రో ఫైనాన్స్ బారిన పడే విధంగా రాహుల్ గాంధీ గారితో ఆ రోజు కుమ్మక్కయ్యి మరి కొన్ని ఫైనాన్స్ కంపెనీలు పెట్టి మహిళల్ని అటువైపు దారి మళ్లించి మరి వాళ్ళు చివరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు రాజశేఖర్ రెడ్డి గారు. దాదాపు రెండు వందల మంది చనిపోవటం జరిగింది. ఇప్పుడు ఆ విషయాలన్నీ మరి ప్రజలు మర్చిపోయారు అనే భ్రమలో జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళలు మేము ఉద్ధరిస్తాం, మీ అప్పులన్నీ మీరు ఇప్పుడు కట్టేసుకోండి, మేము వచ్చిన తర్వాత నాలుగేళ్లుగా నాలుగు వాయిదాల పద్ధతుల్లో మేము